భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా మీరు స్థానిక ప్రభుత్వాలకు అధికారాలు ఇవ్వండి, స్థానిక ప్రభుత్వాలను బలోపేతం చేయండి, గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేయండి. ఖచ్చితంగా మీ స్థానిక ప్రభుత్వాలకు అధికారాలు ఇస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది. దరిద్రంగా లోకల్ గవర్నమెంట్స్ని తయారు చేశారని భారతదేశంలో లోకల్ గవర్నమెంట్స్కి అధికారాలు ఇవ్వాలి. లోకల్ గవర్నమెంట్స్ అధికారాలు ఇచ్చినటువంటి ఏ రాష్ట్రంలో కూడా అద్భుతమైనటువంటి పరిపాలన, అద్భుతమైనటువంటి అభివృద్ధి కనిపించింది. ఉదాహరణగా కేరళలో, కేరళ రాష్ట్రంలో అద్భుతంగా లోకల్ గవర్నమెంట్స్ ఉంటాయి. అధికారాలు మొత్తం, పవర్స్ మొత్తం లోకల్ గవర్నమెంట్స్ ఇస్తారు అక్కడ. ఏం జరుగుతుంది, మేమేం చేయాలి, బాగుపడాలి, మా మా ఊరు బాగుపడాలి, ఇవన్నీ తమిళ కేరళలో కనిపిస్తాయి. కేరళలో అద్భుతంగా ఉంటుంది స్థానిక ప్రభుత్వాలు. కొన్ని రాష్ట్రాల్లో, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో బాగుంటుంది. వాళ్ళకి అధికారాలు ఇస్తే అది వాళ్ళందరూ ఏం చేస్తారు, స్థానిక ప్రభుత్వాలు వాళ్ళందరూ ప్రతి సమస్యను కేంద్రీకృతంగా తీసుకొచ్చి దగ్గరికి తీసుకొచ్చి ఏముంది సమస్య, దాన్ని మనం ఏ విధంగా సాల్వ్ చేయాలి, ప్రభుత్వం దగ్గరికి ఏ విధంగా తీసుకెళ్ళాలి అంటే పవర్స్ మొత్తం మీరు లోకల్ గవర్నమెంట్స్కి ఇవ్వండి మంచి అధికారాలు. ఏ పేర్లు పెట్టారు అంతే. ప్రతి చిన్న సమస్యకి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఎంపీకి చెప్తారు. కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు వాళ్ళకు కొన్ని ఉన్నాయి, కొన్ని పవర్స్ ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు. కానీ అసలు ఇక్కడ చేయాల్సిన పనులు ఏంటి? లోకల్ గవర్నమెంట్స్, మీరు లోకల్ గవర్నమెంట్స్ని పెట్టింది ఎందుకండి? లోకల్ గవర్నమెంట్స్లో ఈ పంచాయతీ వ్యవస్థలు అందరినూ అధికారాలు ఇవ్వండి. మీరు అధికారాలు అద్భుతంగా పనిచేస్తారు, మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది. కేరళ ఉదాహరణ, కేరళలో పంచాయతీరాజ్ వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది. లోకల్ గవర్నమెంట్స్కి ఫుల్ పవర్స్ ఇచ్చారు. రాష్ట్రంలో చీఫ్ మినిస్టర్ ఎలాగో లోకల్ గవర్నమెంట్స్లో వీళ్ళు అలాగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ వీళ్ళందరికీ ఇక్కడ పనిచేసే వాళ్ళు అద్భుతంగా ఉంటుంది అక్కడ. కాబట్టి మనం లోకల్ గవర్నమెంట్స్ను బలోపేతం చేయాలా, గ్రామాలను అభివృద్ధి చేయాలి. అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో స్థానిక ప్రభుత్వాలు, లోకల్ గవర్నమెంట్స్, కొన్ని ప్రాంతాలలో అయితే అసలు గ్రామాలలో జరిగేటటువంటి పరి సమస్యలు, గ్రామాలలో జరిగే గ్రామీణ ప్రాంతాలలో జరిగే చిన్న చిన్న సమస్యలకు కూడా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వీళ్ళని ఎందుకు పెట్టారండి మరి లోకల్ గవర్నమెంట్స్? ఇచ్చి వీళ్ళని పెట్టింది అందుకోసమే కదా, అక్కడేమైనా ప్రాబ్లమ్స్ జరిగితే వాళ్ళని చూసుకోవడానికి, ప్రజలను చూసి పట్టించుకోవడానికి, చిన్న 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 సమస్యలు గ్రామీణ ప్రాంతాలు వీళ్ళని లోకల్ గవర్నమెంట్స్ని అక్కడ పెట్టింది అందుకోసమే. కాకపోతే మీరు ఎమ్మెల్యేకు, ఎంపీలకు వాళ్ళకి చెప్ వాళ్ళకి ఎందుకు చెప్తారు? వాళ్ళకు కొన్ని అధికారాలు ఉంటాయి, వాళ్ళు చేసే పనులు వాళ్ళకు ఉంటాయి. కానీ అసలు వీళ్ళకు వాళ్ళకు వీళ్ళ లోకల్ గవర్నమెంట్స్ పెట్టింది ఈ పనులు చూసుకోవడానికి. రోడ్లు సరిగ్గా ఉన్నాయా, గ్రామీణ హెల్త్ కేర్ ఏమైనా బాగుందా, ఎడ్యుకేషన్, ఈ చిన్న చిన్న మీరు అధికారాలు మొత్తం లోకల్ గవర్నమెంట్స్కి ఇవ్వండి. ఇవ్వాల అసలు ఏంటి పేర్లు పెట్టారు అంతే. దరిద్రంగా లోకల్ గవర్నమెంట్స్ని తయారు చేశారని భారతదేశంలో లోకల్ గవర్నమెంట్స్కి అధికారాలు ఇవ్వాలి. లోకల్ గవర్నమెంట్స్ అధికారాలు ఇచ్చినటువంటి ఏ రాష్ట్రంలో కూడా అద్భుతమైనటువంటి పరిపాలన, అద్భుతమైనటువంటి అభివృద్ధి కనిపించింది. ఉదాహరణగా కేరళలో, కేరళ రాష్ట్రంలో అద్భుతంగా లోకల్ గవర్నమెంట్స్ ఉంటాయి. అధికారాలు మొత్తం, పవర్స్ మొత్తం లోకల్ గవర్నమెంట్స్కి ఇస్తారు అక్కడ. అక్కడ చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి ఎలాగో లోకల్ గవర్నమెంట్స్లో ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలు అందరూ అలాగా లోకల్ గవర్నమెంట్స్లో మున్సిపల్ చైర్మన్లు కానీ సర్పంచ్ వీళ్ళందరూ కూడా ఫుల్ పవర్స్ ఇస్తారు అక్కడ. వాళ్ళు ఏం చేస్తారు, అందుకే కేరళలో అద్భుతమైనటువంటి లోకల్ గవర్నమెంట్స్ పనిచేస్తాయి, అద్భుతంగా పనిచేస్తాయి. అసలు కేరళలో ప్రజలు అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఈ ఈ అధికారులు మా కోసం ఏమైనా కొత్త పథకాలు ప్రతి విషయం ప్రతి ఈ యంత్రాంగం ఏం చేస్తుందో మొత్తం రోజుకు రోజుకు పట్టించుకుంటారు. ఏం జరుగుతుంది, మేము ఏం చేయాలి, బాగుపడాలి, మా మా ఊరు బాగుపడాలి, ఇవన్నీ తమిళ కేరళలో కనిపిస్తాయి. కేరళలో అద్భుతంగా ఉంటుంది స్థానిక ప్రభుత్వాలు. కొన్ని రాష్ట్రాల్లో ఇంకా కొన్ని రాష్ట్రాల్లో బాగుంటుంది. వాళ్ళకి అధికారాలు ఇచ్చి అది వాళ్ళందరూ ఏం చేస్తారు, స్థానిక ప్రభుత్వాలు వాళ్ళందరూ ప్రతి సమస్యను కేంద్రీకృతంగా తీసుకొచ్చి దగ్గరికి తీసుకొచ్చి ఏముంది సమస్య, దాన్ని మనం ఏ విధంగా సాల్వ్ చేయాలి, ప్రభుత్వం దగ్గరికి ఏ విధంగా తీసుకెళ్ళాలి అంటే పవర్స్ మొత్తం మీరు లోకల్ గవర్నమెంట్స్కి ఇవ్వండి మంచి అధికారాలు, ఏ పేర్లు పెట్టాలి అంతే. ప్రతి చిన్న సమస్యకి ఎమ్మెల్యే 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 ఎంపీకి చెప్తారు. కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు వాళ్ళకు కొన్ని ఉన్నాయి, కొన్ని పవర్స్ ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు. కానీ అసలు ఇక్కడ చేయాల్సిన పనులు ఏంటి? లోకల్ గవర్నమెంట్స్, మీరు లోకల్ గవర్నమెంట్స్ని పెట్టింది ఎందుకండి? లోకల్ గవర్నమెంట్స్లో ఈ పంచాయతీ వ్యవస్థలు అందరినీ అధికారాలు ఇవ్వండి. మీరు అధికారాలు అద్భుతంగా పనిచేస్తారు, మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది. కేరళ ఉదాహరణ, కేరళలో పంచాయతీరాజ్ వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది. లోకల్ గవర్నమెంట్స్కి ఫుల్ పవర్స్ ఇచ్చారు. రాష్ట్రంలో చీఫ్ మినిస్టర్ ఎలాగో లోకల్ గవర్నమెంట్స్లో వీళ్ళు అలాగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ వీళ్ళందరికీ ఇక్కడ పనిచేసే వాళ్ళు అద్భుతంగా ఉంటుంది అక్కడ. కాబట్టి మనం లోకల్ గవర్నమెంట్స్ను బలోపేతం చేయాలా, గ్రామాలను అభివృద్ధి చేయాలి. కాబట్టి భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా మీరు స్థానిక ప్రభుత్వాలకు అధికారాలు ఇవ్వండి, స్థానిక ప్రభుత్వాలను బలోపేతం చేయండి, స్థానిక ప్రభుత్వాలకు అధికారాలు ఇవ్వండి, స్థానిక గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేయండి. ఖచ్చితంగా మీ స్థానిక ప్రభుత్వాలకు అధికారాలు ఇస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది. నా దృష్టిలో స్థానిక ప్రభుత్వాలను బలోపేతం చేయడమే ప్రశ్న అయితే భారతదేశంలో అన్ని పార్టీలు ఇందులో విఫలమయ్యాయి. సెంట్రల్లో చూస్తే రాష్ట్రాలకు పవర్స్ ఇవ్వాలి, రాష్ట్రంలో తీసుకుంటే స్థానిక ప్రభుత్వాలకు అధికారాలు ఇవ్వాలి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచి అసలు అధికారాలు మొత్తం స్థానిక ప్రభుత్వాలకు ఇవ్వాలని, స్థానిక ప్రభుత్వాలకు ఇస్తేనే అభివృద్ధి కనిపిస్తుంది. కేరళ మంచి ఉదాహరణ. కేరళలో అద్భుతంగా స్థానిక ప్రభుత్వాల పనితీరు ఉంటుంది.